anh طيب جاي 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 और नाराज मत जरा अंकल आज बाबू आज जो आगे देख तो अंदर मुंदर फैमिली में बात करा नाम मानस और टीवी दियो का नहीं ना दिसले में ना నిర్మల రాల భాగం మొన్నల బ్రో హలో అన్న మీరు కొ సేట్ర రావాలన్న కొంచెం ఎంకరేండి బ్రదర్స్ అన్న అన్న హలో హలో ఎంకరేండి ఎంకరేండి જન્મી <coughs> જ Terima <laughs> kasih telah menonton!

అందమూరి తారక అలాగే పార్టీ వ్యవస్థాపకులు ఆయన ఈ ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆ వర్ధంతి జయంతి వర్ధంతి సందర్భంగా అందరి ఇక్కడికి ఆయన ఘాట్కి నివాణించడానికి ఇక్కడికి రావడం జరిగింది ఈ భూమి మీద ఎందరో పుడతారు కిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే అత్యున్నత శిఖరాలకు నడవాలంటే సత్సంకల్పం కావాలి అంటే దీక్ష పొనాలి నీ దారిలో నువ్వు నడవాలి నేహాభిగ్రహా శక్తి ప్రత్యాధిత విద్యతే స్వల్ప స్వల్ప మపస్య ధర్మస్య త్రాయితే మహిళ భయాతో అంటాం కొందరు పుడతారు ఒక పరమార్థం కోసం ఏదో సమాజాన్ని ధరించడం కోసం అంటే వాడికి ఈ చావు పుట్టకలతో సంబంధం ఉండదు సో ఎన్టీఆర్ అంటే ఒక నట నిర్వచనం ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే ఆయన నటన ఒక విశ్వద్యాలయం ఎన్టీఆర్ అంటే ఒక నవ శకానికి ఆరంభమంతరం ఎన్టీఆర్ అంటే నవజాతికి ఆయన మార్గదర్శకం ఎన్టీఆర్ అంటే నానా జాతులు నానా జాతులకు దైవ సమానం అలాగే ఎన్టీఆర్ అంటే నవ యువతకు ఒక మార్గదర్శకం అలాగే రక్తాన్ని మరిగేలా చేసే ఒక అగ్నికణం అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీత సాగిన ఒక జీవన విధానం అందుకే ఆయన నిరంతరం ప్రజల గుండెల్లో శాశ్వతంగా సజీవంగా మిగిలిపోయిన నిత్య యవన నిత్య జీవన నిత్య నిత్యాభిమాన భూషణుడయ్యాడు అలాగే నిండు గుండెల్లో చరస్థాయిగా నిలిచిపోయే నిచామృతాన్ని తాగిన ఒక దేవుడులా మారాడు మరణం లేని చరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు ఆయన అలాగే ఎవరూ అంత ఘనంగా జీవించలేని ఒక మహ ఒక మహనీయమైన జన్మను పొందాడు ఆయన ఆయనకి చావు ఎక్కడ అందుకే ఆయన నిరంతరం వెలిగే ఒక మహనీయ మహత్తమ జీవన విధానం మరి నటుడిగా అనితర అనితర సాధ్యమైన పాత్రలు ఎన్నో పోషించారు ఆయన అదే ఆయన జానపద పౌరాణికాలు చేస్తే పౌరాణికాలు ప్రాణ పాత్రలు పాత్రలు ప్రాణం పోసుకున్నాయి అలాగే జానపద జాబునీలు అయ్యాయి అలాగే సాంఘికాలు సామతవర గమనాలు అయ్యాయి అలాగే ఆయన ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా అంటే అటువంటి నటధీరుడు అలాగే ప్రయోగాలు చేసిన చారుడు అలాగే పరకాయ ప్రవేశం చేసి పాత్రలో అణుగుణులను నింపుకుని నటనకు న్యాయం చేసిన అటువంటి నటుడు ఇంకెక్కడా కాడ రాడు అని నేనే కాదు ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరుతారు అలాగే ఆయన కేవలం సినిమాలే కాదు ప్రతి తెలుగు బిడ్డ ప్రతి తెలుగు మట్టి గడ్డ నేను తెలుగు అని సగర్భంగా చెప్పుకునే ఒక తమ్ము ధైర్యం ఒక తెగువ ఆత్మవిశ్వాసానికి పదును పెట్టి పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పించిన తెలుగు దేశం నందమూరి తారక రామారావు అలాగే తెలుగుదేశం అన్న పార్టీని పెట్టి అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు కోయిక ముందే రాజకీయాలు ఏంటో తెలిపిన మహానుభావుడు మహానాయకుడు నందమూరి తారక రామారావు అంతవరకు మరి ఆయన రాజకీయాలు రాకముందు ముందు వరకు చాలామందికి రాజకీయాలు పెద్ద రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు అలాగే అసలు కొంతమందికి అయితే రాజకీయాలు అంటే ఏంటో తెలియదు అటువంటిది ఆయన ఒక ప్రజల్లో మన ఒక అవగాహనను తీసుకొచ్చి ఆయన పొలిటికల్ హీరో కూడా అనిపించుకున్నాను నందమూరి తారక రామ ఇక ఆయన చేసిన పథకాల విషయానికి వస్తే ఎంతో సాహసోపేతమైనవి అలాగే అందరికీ సామాన్య ప్రజలకు ఎంతో అనుకూలమైనవి కూడా తర్వాత ఆయన ప్రవేశపెట్టిన రాజకీయాలు రాకముందు రాజకీయాలు వచ్చాక ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకాలు అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు అందుకే ఆయన పేదవాడి నాన్న ఆయనే అలాగే జనం యొక్క భవితకు భవి భవిష్యత్తు చూపించిన నాన్న ఆయనే అలాగే ఆయనకు తోడిగా ఉన్న ఆడపడుచులందరూ కూడా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన ఒక అన్న కూడా అయ్యాడు ఆయన మరి ఆయన ప్రవేశించిన పథకాలు ప్రవేశపెట్టిన పథకాలు ఈరోజు మొత్తం యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వాటిని అమలు చేశారంటే మరి కిలో బియ్యం రెండు రూపాయలకి అయితేనేమి లేకపోతే మహిళలకు ఆస్తిలో సమానకి అయితేనేమి అలాగే రైతులకు యాభై రూపాయలకి హాస్ పవర్ యూనిట్ పవర్ ఇవ్వటం అయితేనేమి భూమి శిస్తు రద్దు చేయడం అయితేనేమి అలాగే ఈ యొక్క చేనేత కార్మికులు ఈ యొక్క చేయు తన ఏంటి చేనేత వస్త్రాలు వాటి ద్వారా అలాగే పక్కా ఇళ్ళ నిర్మాణం అయితేనే కాంక్రీట్ స్లాబ్లతో ఇల్లు ఇళ్ళ నిర్మాణం అయితేనేమి అలాగే విప్లవాత్మక సామాజిక మార్పులు ఎన్నో తీసుకొచ్చారు దాంట్లో ముఖ్యమైనది తెలంగాణలో పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేయడం అలాగే ఈ మాండలిక వ్యవస్థను స్థాపించడం అప్పటికి మూడు వందల ముప్పై తాలూకాలు అవి ఒక ఈ నూట నాలుగు మండలాలుగా చేసే ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళిన తీసుకెళ్ళినట్టు ఆయన మండలాల వ్యవస్థను స్థాపించడం అలాగే ఈ సహకార వ్యవస్థ ద్వారా సింగిల్ విండో సిస్టమ్ రైతులందరూ కూడా కావాల్సినవన్నీ కూడా ఒకే చోట లభించేటట్టు అలాగే తెలుగు గ్రామీణ పథకం క్రాంతి తెలుగు గ్రామీణ క్రాంతి పథకం కింద ఈ యొక్క గ్రామాల యొక్క సర్వతోముఖ అభివృద్ధికి అయితేనేమి అలాగే మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయం అయితేనేమి లేకపోతే ఈ ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య విశ్వ విశ్వవిద్యాలయం అయితేనేమి లేకపోతే అలాగే గురుకుల విద్యా విధానం అయితేనేమి ఆశ్రమ పాఠశాలలు అయితేనేమి ఈ యొక్క సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి అలాగే క్యాప్టే క్యాప్టేషన్ ఫీజు రద్దు చేయడం వద్దకు చదువులు తీసుకురావడం ఉన్నతమైన చదువులు తీసుకురావడం అలాగే ఈ భో ఈ వ్యవస్థల దేవదాసి వ్యవస్థలు రద్దు చేయడం అయితేనేమి అలాగే హైదరాబాద్కి నాగార్జున సాగర్ ద్వారా నీళ్లు ఇవ్వడం అయితేనేమి అలాగే శ్రీరామ్ సాగర్ సాగర్ వాటి అభివృద్ధి అలాగే తెలుగు గంగా హంద్రీ నివాస సుజ సబి అయితేనేమి గాలి నగిరి అయితేనేమి దాని తర్వాత మండల దీని ద్వారా ఆయన ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు సుమారుగా ఒక ఎన్నో వేల లక్షల మంది రైతులకు దేశవ్యాప్తంగా పదకొండు వేల లక్షల మందికి ఆయన నాడు ఈ భూమి శిస్తూ రద్దు చేయడం జరిగింది మాండలిక వ్యవస్థ ఈ యొక్క ద్వారా ఆయన మాండలిక సిఫార్సుల్ని అమలు చేయడం అమలు జరిపించడం జరిగింది ఇలా సర్కారీ దీని కమిషన్ ద్వారా ఈ యొక్క రాష్ట్ర కేంద్రాల మధ్య వాళ్ళు యొక్క అనుబంధాన్ని పెంచే విధంగా ఒక రాష్ట్రం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ద్వారా వాళ్ళ అవసరాలను ఆ కేంద్ర ప్రభుత్వం తీర్చేలా ఇంకా ఎన్నో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అలాగే ఎన్నో ఆయన ఈ యొక్క అమలు చేయడం జరిగింది అన్ని వర్గాల ప్రజలు ఇలా చెప్పుకుంటూ పోతే మరి అటువంటిది ఆ మహానుభావుడు ఆయన చేసిన సేవలు మనకు తెలిసింది స్వతంత్రం ఒక పోరాటం మనం వినది కానీ చదివింది కానీ పుస్తకాలు మన గళ్ళారా చూసిన మొదటి మొదటి ఒక యుద్ధం ప్రజల కోసం ఆయన అని తజించి ఆయన చేసిన సేవల మనమనానివి ప్రతి తిరుగు వాళ్ళు ఇవాళ ఆయన ఇక్కడ తెలంగాణ అక్కడ ఆంధ్రాలో ఆయన ఈ యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలందరూ కూడా ఆయన ఆనాడు మరి ఎంతో మందిని విద్యావంతుడిని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది గ్రాడ్యుయేట్స్ అయితేనేమి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితేనేమి లాయర్లు అయితేనేమి డాక్టర్లు అయితేనేమి వివిధ వృత్తుల్లో ఉన్న వారిని తీసుకొచ్చి యువతకు ఆయన ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఆనాడు మరి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి బా బాసటగా ఉండి ఆనాడు ఎనభై రెండు పార్టీ స్థాపించినప్పుడు అదే విధి విధానంలో మంత కూడా నడుచుకుంటూ ఆయన చూపించిన పాటలోనే కొత్త కార్యకర్తలు అందరూ కూడా నడుచుకుంటూ ముందు ముందు తెలుగుదేశానికి ఇంకా భవిష్యత్తులో పునర్వైభవం ఈ దీస్ రావడానికి అందరూ సభిస్తామని ఈ ఆయన అర్పు ధన దేవార్ అర్పిచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై హింద్ జై హింద్ ఇండియా జై హింద్ జై హింద్ జై హింద్ ఇండియా జై హింద్ నా꼽బ్ తక్ సూరత్ చాన్ రహేగా ఎన్జర్ కా నామ్ రహేగా తబ్ తక్ సూరత్ చాన్ రహేగా ఎన్జర్ కా నామ్ రహేగా ముందుగా అందరికీ ఒక కుటుంబ శ్రేబలశకు నందూరి వంశ అభిమానులు ముఖ్యంగా స్వర్గ నందూరి తారక తారకరాములు మీరు అభిమానులకు తెలుసు పార్టీ కార్యకర్తలుగు అందరికి నమస్కారం తెలుగు జాతి మనది ఎందుకు వెలుగు జాతి మనది ప్రాంతాలు వేరైన మనందరం ఒకటే నన్న మన విశ్వవిఖ్యాత నరసముడు పద్మశ్రీ నటరత్న కళ్ళప్రపున రికి నందమూరి తారక రామారావు గారు మీరు ఎనిమిదవ వరితంతి నేను వారు ఆయన సందర్భంగా మీ కుటుంబ సభ్యులందరూ అందరూ మొత్తం సేవలు సమేతంగా వాళ్ళని అల్పకృష్ణంగా వచ్చాము రాక్షసుని తీసుకుంటున్నాను మరి వారి గురించి మానేజర్ పేరు ఎంత చెప్పిన వారికి తక్కువ సమయం చాలు అట్లా జన్మ సరిపోతుంది ఆయన ఒక కథ నాయకుడు కదా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు తీశాడు అయినా ఎవరు చేయనని పాత్రలు నలభై రెండు నిజమైన పాత్ర పోషించాడైనా టూ క్యారెక్టర్స్ పోషించాడు ఆయన నలభై రెండు పాత్ర పోషించిన ఆయన అగ్రస్థానం ఉండగా ఎంతో తెలిసిన విషయం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో నా అగ్రస్థానం ఉండగా ఒక నటుడుగా మళ్ళీ జనం ఇది చేయాలని సేవలు అందించాలని నిర్ణయం తీసుకుని బడుగు బలహీన వర్గాలు కానివ్వండి పేద ప్రజలు కానివ్వండి ముఖ్యం ముఖ్యం మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి మళ్ళీ మన తెలుగు కోడికి గుర్తు తీసుకురావని ఆయన ఒక తెలుగు పార్టీ పెట్టాడైనా ఆయన పెట్టి మేము ఎంత తెలిసిన విషయం ఆయన ఎన్నో సేవలు అందించాడు అందించాడైనా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఆయన సంక్షో సంక్షేమ పథక పథకాలకి మన తార్కుడు కథ నాయకుడు అన్న నాన్న స్వర్గీయనందరూ తార్కర ఈనాటి కూడా సంక్షేమ పథకాలు వేరు వేరు పేరి అమలు అయినా అన్నదానం కను మించిన దానం లేదని నమ్మి తిరుమల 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 తిరుపతి దేవస్థానంపై కొండపైన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అన్నదానం ఉచిత అన్నదానం కార్జం పెట్టింది మా నాన్న స్వర్గీయనము తారక రాము ఇవాళ్ళకి కూడా కోట్ల పాద ప్రజలు అన్నదా అన్నదానం స్వీకరించి ఆస్వాదించి వాళ్ళు ఆశీస్సు పొందుతున్నారు మనందరం మరి

जो हार जो हार इन्ट्यार। इन्ट्यार। जब तक शांत रहेगा इंडिया, जब तक चांद रहेगा, है, तो है, వావ్ నా చేలు రస్తా లేదు లేదు ఏయ్ సార్ అక్కడ రండి నా నడు కొడు కొడు కొడు